మనకి ఒక ఎసెన్షియల్ గుడ్. ఇది లేనిది ఏ ఇంట్లో వంట కూడా జరగదు. అయితే ఈ రిఫైన్మెంట్ ప్రాసెస్ అనేది పెద్ద ఫ్యాక్టరీస్లలో జరుగుతాయి. ఈ ప్రాసెస్లో హై టెంపరేచర్ వద్ద ఆయిల్స్ని వేడి చేసి హానికరమైన కెమికల్స్ని వాడతారు. మనం వీటిని ఫుడ్లో యూజ్ చేసి తినడం వల్ల అవి మన శరీరంలోకి వెళ్ళి బ్లడ్ సెల్స్లో ఉండిపోతాయి. సో ఈ కెమికల్స్ వల్ల మనకి heart disease, B P, cancer, skin disease, digestive problems వస్తాయి. అసలు ఈ రిఫైన్డ్ ఆయిల్ అంటే ఏంటి? కార్పొరేట్ కంపెనీస్ మనల్ని ఎలా మోసం చేస్తున్నాయి? వీటిలో ఏం కలుపుతారు? ఇవి మనకి ఎంత డేంజర్? అలాగే రిఫైన్డ్ ఆయిల్ కాకుండా మనం వంటలో వాడడానికి ఆల్టర్నేటివ్ ఆయిల్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకో. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి నాకు మోటివ్గా ఉంటుంది. So please like it. ఒక లీటర్ పల్లి నూనెని ప్రొడ్యూస్ చేయాలంటే రెండు కిలోల పల్లీల అవసరం. కిలో పల్లీలు హోల్సేల్గా నూట ఇరవై రూపాయలు, అంటే రెండు కిలోలకి రెండు వందల నలభై రూపాయలు. కానీ ఒక లీటర్ పల్లి నూనె ప్యాకెట్ మాత్రం నూట డెబ్బై రూపాయలకే వస్తుంది. Labour charge, transport charge, wholesaler commissions ఇవన్నీ కలుపుకున్నా కూడా ఇప్పుడున్న రేట్కి ఎక్కువ ఉండాలి. కానీ మనకి అంత తక్కువకి రావడానికి గల కారణం ఆయిల్ రిఫైన్మెంట్ చేయడం వల్ల. సో ఈ కుకింగ్ ఆయిల్ రిఫైన్మెంట్ అనేది ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. టెక్నికల్గా కుకింగ్ ఆయిల్ రిఫైన్మెంట్ అనేది ఐదు ప్రాసెస్లలో జరుగుతుంది. అవి degumming, neutralisation, bleaching, winterization, deodorization. టెక్నికల్గా కాకుండా సింపుల్గా అర్థమయ్యేలా కుకింగ్ ఆయిల్ ఎలా తయారవుతుందో చూద్దాం. పల్లి లేదా సన్ఫ్లవర్ ఆయిల్ యొక్క సీడ్స్ ద్వారా ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. కానీ వీటిని ఎక్స్ట్రాక్ట్ చేసేది కార్పొరేట్ కంపెనీస్ కాబట్టి ఆ గింజల నుండి వచ్చే ఆయిల్లో వన్ పర్సెంట్ ఆయిల్ కూడా ఆ గింజల ఉండకుండా మొత్తం లాగేయడానికి ఎగ్జేన్ అనే కెమికల్ని కలుపుతారు. పెట్రోల్, డీజిల్, గ్యాసోలిన్ ఎలా క్రూడ్ ఆయిల్ నుండి వస్తుందో ఈ ఎగ్జేన్ కూడా క్రూడ్ ఆయిల్ నుండి వస్తుంది. సో ఈ ఎగ్జేన్ యొక్క సహజ గుణం ఏంటంటే ఇది ఆయిల్ని లాగేసుకుంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన చేతికి కానీ ఏదైనా వస్తువుపై పడ్డ పెయింట్ని తొలగించాలంటే టర్పెంటైల్ని యూజ్ చేసి తీసేసుకుంటాం కదా. సో యాజ్ it is ఈ ఎగ్జైన్ని ఆయిల్ సీడ్స్లో కలిపి two hundred to three hundred degrees వేడి చేయడం ద్వారా ఆయిల్ సీడ్స్లో ఉన్న ఆయిల్ని మొత్తం ఈ ఎగ్జైన్ అనే పెట్రోలియం ప్రోడక్ట్ లాగేసుకుంటుంది. ఆ తర్వాత వచ్చిన ఆయిల్కి స్టికీనెస్ ఉంటుంది, అంటే జిగటగా ఉండడం, అంటుకోవడం అనేది ఉంటుంది. ఇందులో ఎంజైమ్స్, విటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల ఈ విధంగా ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ స్టికీనెస్ని పోగొట్టడానికి ఫాస్ఫరిక్ యాసిడ్ని కలుపుతారు. మన చేతిపై ఈ ఫాస్ఫరిక్ యాసిడ్ని పోసుకుంటే చేయి కాలిపోతుంది. అలాంటిది మరి ఇది మన కడుపులోకి పోతుంది కాబట్టి మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి.
ఆ తర్వాత ప్రాసెస్లో ఆయిల్లో ఉండే ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ని తీసేస్తారు. వీటిని ఎందుకు తీసేస్తారంటే ఇవి ఉండడం వల్ల ఆయిల్ సిక్స్ మంత్స్లో పాడైపోతుంది. కానీ ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మన బ్రెయిన్, బాడీ ఎదుగుదలలో ఉపయోగపడతాయి. కానీ కార్పొరేట్ కంపెనీస్ అవన్నీ ఆలోచించకుండా ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ని తొలగించడానికి కాస్టిక్ సోడాని అంటే ఎన్ఏఓహెచ్ని యూజ్ చేస్తారు. కాస్టిక్ సోడాని మనం బట్టలు ఉతకడానికి వాడతాం. నెక్స్ట్ ప్రాసెస్లో ఆయిల్కి బ్లీచింగ్ ఎర్త్ అనే పౌడర్ని కలుపుతారు. ఇది ఏం చేస్తుందంటే ఆయిల్కి ఉన్న న్యాచురల్ స్మెల్, న్యాచురల్గా ఉన్న డార్క్ కలర్ని, అలాగే ప్రోటీన్స్ని బయటకు పంపించి ఎందుకు పనికిరాని మన బాడీకి ఉపయోగం లేని ఆయిల్ని ఉంచుతుంది. కానీ ఆ ఆయిల్లో కూడా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక సహజ గుణం ఉంటుంది. అదేంటంటే ఆయిల్ గడ్డ కట్టడం. సో దీన్ని కూడా రిమూవ్ చేయడానికి ఏ కెమికల్ని వాడతారో తెలిస్తే షాక్ అవుతారు. ఆ కెమికల్ పేరు ఇథనాల్. దీన్ని పెట్రోల్లో కలుపుతారు. ఈ కెమికల్ కలిపాక లాస్ట్కు వచ్చిన ఆయిల్కి రంగు, రుచి, వాసన ఉండదు. సో అవన్నీ తెప్పించాలి కాబట్టి ఫార్టిఫైడ్ మినరల్స్ని యాడ్ చేస్తారు. మినరల్స్ అనగానే అవేంటో న్యాచురల్స్వి అనుకోకండి, అవి కూడా కెమికల్సే. ఇలా మనకి హాని కలిగించే కెమికల్స్ని ఆయిల్లో కలుపుతూ అలాగే మన శరీరానికి ఉపయోగపడే ప్రోటీన్స్, మినరల్స్, ఎంజైమ్స్ని తీసేసి ఎందుకు పనికిరాని ఒక చెత్తని ఫైనల్గా ప్యాకెట్స్లలో ప్యాక్ చేసి పెడతారు. సో ఇలా మన హెల్త్కి ఎఫెక్ట్ అయ్యే ఆయిల్ని హెల్త్కి మంచి చేస్తుంది అని అబద్ధాలు చెబుతూ మనకి తెలియకుండానే మార్కెటింగ్ స్ట్రాటజీస్, అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా మనతో కొనిపిస్తారు. ఆ అడ్వర్టైజ్ ఈ యాడ్స్లో నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే లైట్గానే ఉంటుందని యూజ్ చేయడం. లైట్గానే ఉంటుంది తినండి, లేదంటే అమ్మ చేసింది లైట్గానే ఉంటుంది అంటారు. ఈ లైట్గా ఉండడం అంటే ఏంటి? మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ లైట్ లైట్గా వస్తాయని చెప్తున్నారా, లేదంటే మన హెల్త్నే లైట్ తీసుకోమని ఈ యాడ్స్ ద్వారా చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ ఆయిల్ని వాడితే గుండెకి మంచిది అని తప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ జనాలతో వాటిని కొనిపించి వాళ్ళ హెల్త్ పాడయ్యేలా చేస్తున్నారు. ఆ ఆయిల్స్ని గనక మనం ఎక్కువగా వాడితే గుండె జబ్బులు ఖచ్చితంగా వస్తాయి. మనం కూడా వాళ్ళిచ్చే యాడ్స్ని నమ్మి అలాంటి ఆయిల్స్ని కొంటూ లిమిట్గా యూజ్ చేయవలసిన ఆయిల్ని ప్రతి దానిపై వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటూ తింటూ మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. సో ఇప్పటికైనా ఆయిల్ని తక్కువ యూజ్ చేయండి, లేదంటే వీటికి ఆల్టర్నేట్గా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ని యూజ్ చేయండి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటే మనం న్యాచురల్గా తయారు చేసుకునేవి. పల్లీలు, కొబ్బరి లేదా సన్ఫ్లవర్ ఆయిల్ సీడ్స్ని మనం ఆయిల్ గిర్నీలో ఇస్తే వాళ్ళు వాటి ద్వారా న్యాచురల్గా ఆయిల్ని తీసి ఇస్తారు. లేదంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి వాటిల్లో కూడా కొన్ని ఆయుర్వేద కంపెనీ వాళ్ళు ప్యాక్ చేసి వీటిని అమ్ముతున్నారు. ఇప్పుడు మనం వాడుతున్న రిఫైన్డ్ ఆయిల్ కంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ రేట్స్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి. కానీ ఇవి హెల్త్కి మాత్రం చాలా మంచివి.
ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అనేవి ఇప్పుడు మనం వాడుతున్న రిఫైన్డ్ ఆయిల్ అంతా స్మూత్గా ఉండవు. ప్రజలందరూ రిఫైన్డ్ ప్రొడక్ట్స్ వాడడానికి చాలా అలవాటు పడ్డారు. లిటరల్గా చెప్పాలంటే కార్పొరేట్ కంపెనీస్ అలవాటు పడేలా.